యద యద హి ధర్మస్య గ్లానిర్భవతి భరత.
శ్రీమద్ భగవద్గీతను ముక్తిదాయిని అంటారు. ప్రతి దుఃఖం నుంచి విముక్తి చేసేది, ప్రతి సమస్య నుంచి కాపాడేది, ప్రతి కష్టం నుంచి తప్పించేది, ప్రతి భయం, ప్రతి దుఃఖం, చింతలను దూరం చేసే శక్తి శ్రీమద్ భగవద్గీతలో ఉంది. వరాహ పురాణంలో ఒక శ్లోకముంది. ప్రారబ్ధ భుజ్యమానో హి గీతాభ్యాస రతః సదా ముక్తః సుఖీలోకే కర్మనా నోపలిప్యతే అని. గీతను వినేవాడు, గీతను చదివేవాడు, అతడు తన ప్రతి దుఃఖం నుంచి విముక్తి పొందుతాడు. అతడికి ప్రతి సుఖం లభిస్తుంది. అతడి ఏ కర్మ లేదా ప్రారబ్ధం వల్ల వచ్చే దుఃఖం లేదా వేదన అతడి భాగ్యంలో ఉండదు. గీత వినేవాడు, చదివేవాడు అంతా తప్పిపోతాడు. గీతా మహాత్మ్యంలో చెప్పారు, ఎవరైతే గీతను నిత్యం చదువుతాడో, వింటాడో అతడిని మనిషిగా కాకుండా దేవుడిగా భావించాలి. ఈరోజు మనం అదే శ్రీమద్భగవద్గీత యొక్క ఇరవై బోధల గురించి మాట్లాడుకుందాం. గీతా మొదటి ఉద్దేశ్యమేమిటంటే, మనిషి విరిగపోయినప్పుడు, అతని జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అందరూ అతన్ని వదిలేసినప్పుడు, అప్పుడే అతని లోపల అసలైన శక్తి పుడుతుంది. అదే కష్ట సమయంలో అతని చరిత్ర నిర్మాణం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇతరుల మీద ఆధారపడుతున్నంతవరకు మనలోని సామర్థ్యం ఏమిటో తెలియదు. మన శక్తి ఏమిటో మనకు అర్థం కాదు. ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడే మనిషికి ఎప్పటికీ తెలియదు. జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు అతడు దాన్ని ఎదుర్కోగలడా లేదా అనేది. సొంతవాళ్లనుంచి ఎదురుదెబ్బలు తగిలినప్పుడు, మనిషి పూర్తిగా ఒంటరిగా మిగిలినప్పుడు, అప్పుడు తనకోసం తానే నిలబడాలి. తన కష్టాలతో తానే పోరాడాలి. లోకం గుంపు కేవలం మనసుకు ఓదార్పు ఇస్తుంది. కాని మీ జీవితం నుంచి మీ కష్టాలను దూరం చేసేవాడు ఎవడూ లేడు. లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒక రకం వాళ్లు కష్టం వచ్చినప్పుడు విరిగిపోతారు, చెల్లాచెదురుగా మారతారు, జీవితంలో ఓటమిని అంగీకరిస్తారు. మరో రకం వాళ్లు ఎదురుదెబ్బలు తగిలినప్పుడు, కష్టాలను ఎదుర్కొన్నప్పుడు వాళ్ల లోపల ధైర్యం మేల్కొంటుంది. తమ శక్తిని తాము పరిచయం చేసుకుంటారు. చాలా విజయవంతమైన వాళ్ల నోటినుంచి మీరు ఇలా వింటారు, మా జీవితంలో కష్టాలు రాకపోతే, దుఃఖాలు రాకపోతే ఈరోజు మేము ఈ స్థాయికి చేరుకోలేము. కొన్నిసార్లు జీవితం మనకు కష్టాలు ఇవ్వడానికి కారణం మనం జీవితంలో ఏదో గొప్పది సాధించాలని. భగవద్గీత రెండవ బోధ ఏమిటంటే, మీ ప్రతి చింతను, ప్రతి భయాన్ని ఈశ్వరుని ముందు సమర్పించండి. ఎవరైతే తమ చింతల భారాన్ని, భయాల భారాన్ని తమ భుజాలమీద మోస్తూ నడుస్తారో వాళ్లు జీవితంలో ఎప్పటికీ ఆనందాన్ని పొందలేరు. కాని ఎవరైతే తమ ప్రతి చింతను, ప్రతి భయాన్ని ఈశ్వరుని ముందు అర్పించారో వాళ్ల లోపల ఒక విశ్వాసముంటుంది, ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి సాయంతో వాళ్లు తమ ప్రతి భయాన్ని జయిస్తారు, ప్రతి చింతను దూరం చేస్తారు.
భగవద్గీత మూడవ బోధ ఏమిటంటే, భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పారు, ఎవరైతే నా ఈ బోధల మీద విశ్వాసం లేకుండా ఉంటారో వాళ్లు ఈ సుఖదుఃఖ చక్రం నుంచి ఎప్పటికీ తప్పించుకోలేరు. కొన్ని రోజులు జీవితంలో సుఖం వస్తుంది, తర్వాత ఏదో దుఃఖం బలంగా తాకుతుంది, మనిషి విరిగిపోతాడు. మళ్లీ ఏదో సుఖం వస్తుంది, అతడు అంతా మర్చిపోతాడు. మళ్లీ కొన్ని రోజుల్లో మరో కష్టం వచ్చేస్తుంది. ఇలా ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. కాని ఎవరైతే భగవద్గీత బోధలను నమ్ముతారో, వాటిమీద విశ్వాసముంచుతారో, వాటిని అనుసరిస్తారో, తమ జీవితంలో అమలు చేస్తారో వాళ్లు మానసికంగా చాలా స్థిరంగా మారతారు. జీవిత పరిస్థితులు, సంఘటనలు వాళ్లను అంతగా కలవరపరచవు. బయట ఏమి జరుగుతుందో అది వాళ్ల మనసుపై అంతగా ప్రభావం చూపదు. ప్రతి చిన్న దుఃఖంలో వాళ్లు బాధపడరు. ప్రతి చిన్న సుఖంలో వాళ్లు పిచ్చివాళ్లలా మారరు. భగవద్గీత వాస్తవానికి మనకు సిక్కేది ఏమిటంటే, జీవితంలో ప్రతి సుఖ దుఃఖంలో మనం ఎలా జీవించాలో. భగవద్గీత నాలుగవ బోధ ఏమిటంటే, మీరు జీవితంలో మీరు ఎంత విశ్వాసం ఉంచుతారో అంతే అవుతారు. మీరు మీమీద ఎంత విశ్వాసం ఉంచుతారో అంతకంటే ఎక్కువ మీకు ఎప్పటికీ లభించదు. చెప్పేవారు కదా, ఎవరి ఆలోచన చిన్నదైతే అతడు చిన్న జీవితమే గడుపుతాడు. కాని ఎవరి ఆలోచన గొప్పదైతే అతడు జీవితంలో గొప్పవాడవుతాడు. కాబట్టి మీ విశ్వాసమే మిమ్మల్ని చిన్నవాడిగా లేదా గొప్పవాడిగా చేస్తుంది. విజయవంతుడిగా లేదా విఫలుడిగా చేస్తుంది. ధనవంతుడిగా లేదా పేదవాడిగా చేస్తుంది. దుంహఖిగా లేదా సుఖిగా చేస్తుంది. కాబట్టి మీరు ఏది నమ్మరో మీరు అది ఎప్పటికీ కాలేరు. కాని మీమీద మీకు నమ్మకముంటే, మీరు జీవితంలో గొప్ప స్థాయిని చేరుకోగలనని విశ్వాసముంటే, మీరు జీవితంలో ఏదో సాధించి చూపించగలనని యకీనుంటే, అప్పుడు జీవితంలో అది మీకు తప్పకుండా లభిస్తుంది. అందుకే మీ ఈరోజు మీద కాకుండా మీమీదే విశ్వాసం ఉంచడం నేర్చుకోండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడి ఐదవ బోధ ఏమిటంటే, ఓ అర్జునా, నేను ప్రతి మనిషి అసలు స్వరూపాన్ని తెలుసు. అతని గతకాలం, వర్తమానం, భవిష్యత్తును తెలుసు. అతడి గురించి నాకు అంతా తెలుసు. అతడు ఎవరు, ఏమిటి, ఏమి ఆలోచిస్తాడు అని. కాని నేను ఏమిటి అనేది ఇప్పటివరకు ఎవరూ అర్థం చేసుకోలేదు. ఈశ్వరుడి గురించి అందరూ తమ తమ మార్గాల్లో మాట్లాడతారు. కాని అతని అసలు స్వరూపాన్ని ఇప్పటివరకు ఎవరూ సరిగా అర్థం చేసుకోలేదు. భగవాన్ కృష్ణుడు అర్జునుడికి తన విశ్వరూపాన్ని చూపించినప్పుడు ఆ విశ్వరూపంలో మొత్తం బ్రహ్మాండం సమైక్యమై ఉంది. కోట్లాది మంది జన్మిస్తున్నారు, కోట్లాది మంది మరణిస్తున్నారు. అంత పెద్ద, భయంకరమైన రూపాన్ని చూసి అర్జునుడు వణికిపోయాడు. మీరు ముందు ఎలాంటి రూపంలో ఉన్నారో అలాగే మారండి. మీ ఈ రూపాన్ని నేను చూడలేకపోతున్నాను. మీ రూపంలోనే శివుడు కనిపిస్తున్నాడు. మీ రూపంలోనే ఇంద్రుడు కనిపిస్తున్నాడు.
లోకంలోని అంతా దేవతలు మీ లోపల కనిపిస్తున్నారు. సూర్యుడు, చంద్రుడు మీ లోపల కనిపిస్తున్నారు. అంతా నవగ్రహాలు మీ లోపల కనిపిస్తున్నాయి. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు, ఓ అర్జునా, నువ్వు నా ఏ విశ్వరూపాన్ని చూస్తున్నావో వాస్తవంలో ఇది నా రూపం యొక్క చిన్న భాగం కూడా కాదు. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యపోయి శ్రీకృష్ణుడిని అడిగాడు, ఇది మీ భాగమైతే మీరు మొత్తం ఎలా ఉన్నారు? అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, నాకు మొదలు లేదు, ముగింపు లేదు. నేను అనంతుణ్ణి. నన్ను కొలవలేవు. నాకు ఏ రూపం లేదు, ఏ పేరు లేదు. ఎవరు ఏ భావంతో పిలుస్తారో నేను ఆ రూపంలో కనిపిస్తాను. ఎవరు ఏ పేరుతో పిలుస్తారో నేను ఆ రూపంలో వాళ్ల ముందు వస్తాను. చెప్పేవారు కదా, ఈశ్వరుడి లీల ఈశ్వరుడికే తెలుసు. మనం మన జీవితంలో ప్రతి చింతను, ప్రతి భయాన్ని అతని ముందు సమర్పించాలి. ఓ ఈశ్వరా, నా జీవితం యొక్క డోరు నీ చేతుల్లో ఉంది. ఇక ముందు జీవితంలో ఏమి జరగాలో నువ్వు చూసుకో. ఎవరి భావం అలాంటిదైతే వాళ్లు ఆ శక్తిని తమ జీవితంలో అనుభవిస్తారు. కష్ట సమయంలో ఈశ్వరుడి కృపను వాళ్లు అనుభవిస్తారు. భగవద్గీత ఆరవ బోధ ఏమిటంటే, మీరు ఏ పని చేసినా, మీరు ఎవరితో సంబంధముంచినా మానసికంగా మిమ్మల్ని మీరు ఎప్పటికీ అంటిపెట్టుకోకూడదు. పనికోసం చేయండి, పని వెంట పిచ్చివాళ్లలా పడకండి. సంబంధాలు జీవితంలో ఆనందం కోసం ఏర్పరచుకోండి. ఆ సంబంధాల నుంచి మీ జీవితంలో బాధలను తెచ్చుకోకండి. మనిషి చాలా వింతగా ఉంటాడు. తన సుఖం కోసం ఏర్పడిన వాటినుంచే మనిషి తనకు దుఃఖాన్ని కొనుక్కుంటాడు. ఆ వాటిలో తనకు దుఃఖాన్ని సృష్టించుకుంటాడు. మరి ఇతరులను ఏమి అనాలి? మనం మనకోసం సృష్టించుకున్న లోకం నుంచే మనకు దుఃఖం లభిస్తుంది. అందుకే సంబంధాలను ప్రేమ కోసం ఏర్పరచుకోండి, ఆనందం కోసం ఏర్పరచుకోండి, దుఃఖం, బాధ కోసం కాదు. భగవద్గీత ఏడవ బోధ ఏమిటంటే, మనిషి మనసే అతనికి అతి మంచి స్నేహితుడు, మనిషి మనసే అతనికి అతి పెద్ద శత్రువు. మీ మనసు మీ మాట వినేదైతే అది మీకు నిజమైన తోడుగా మారుతుంది. కాని మనసు మిమ్మల్ని తన మాట వినిపించి మిమ్మల్ని నియంత్రిస్తుంటే ఆ మనసు కంటే పెద్ద శత్రువు మీకు మరొకరు లేరు. మనసు మనిషి వశంలో ఉంటే అది అతన్ని వెలుగువైపు తీసుకువెళ్తుంది. కాని మనిషి మనసు బానిస అయితే ఆ మనసు మనిషిని చీకటి వైపు తీసుకువెళ్తుంది. మనసే మనుషులకు బంధనానికి, ముక్తికి కారణం. మనసే ప్రతి బంధనానికి, స్వేచ్ఛకు కారణం. భగవద్గీత ఎనిమిదవ బోధ ఏమిటంటే, ఎవరైతే ఎప్పుడూ తన లాభాన్ని చూస్తాడో, ముందుగా తన స్వార్థాన్ని చూస్తాడో, అతడు ఎప్పటికీ నిజమైన ప్రేమను అర్థం చేసుకోలేడు. ఎందుకంటే ప్రేమ అంటే నిస్వార్థ భావం. ప్రేమ తీసుకోవడం కాదు, ఇవ్వడం. ఏదైనా కావాలనుకునేది ప్రేమ కాదు.
మీరు ఏదైనా స్వార్థపరుడు లేదా మతలబు మనిషితో ప్రేమ చేస్తే బదులుగా మీకు బాధే లభిస్తుంది. ఎందుకంటే స్వార్థం, ప్రేమ రెండూ ఒక చోట ఉండలేవు. అందుకే ఈ మతలబు లోకంలో మీ ప్రేమను ఎవరిమీదైనా లుట్టిపెట్టేముందు ఆలోచించండి. ఎందుకంటే ప్రేమకు బదులుగా ప్రేమ లభిస్తుందనేది తప్పకుండా లేదు. ఈ కాలంలో చాలామందికి ప్రేమకు బదులుగా బాధే లభిస్తుంది. అందుకే మీ మనసు ప్రేమను ఏ స్వార్థపరుడు లేదా మతలబుదారుడిమీద అంటించకండి. భగవద్గీత తొమ్మిదవ బోధ ఏమిటంటే, మనిషి జీవితంలో మూడు అవస్థలు ఉంటాయి. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. తర్వాత అతని మరణం జరుగుతుంది. అయినా అతని శరీరం వదిలిపోతుంది కాని అతని లోపలి మనసు మరణించదు. అది మళ్లీ జన్మిస్తుంది. తన మనసు వాసనల నుంచి విముక్తి పొందే వరకు. మన లోపలి కోరికలు, వాసనలు తొలగకుండా మనసు ఎప్పటికీ స్వేచ్ఛగా మారదు. గుర్తుంచుకోండి, జీవితంలో కోరికలు, వాసనలు ఎంత ఎక్కువగా ఉంటాయో సంతోషాలు అంత తక్కువ అవుతాయి. మీరు సంతోషంగా లేకపోతే మీ జీవితం వైపు గమనించండి. మీ మనసులో చాలా కోరికలు పడి ఉన్నాయి. మనిషి సంతోషంగా ఉండాలంటే తన కోరికలను తగ్గించుకోవాలి. ఉదాహరణకు, మీ మనసులో ఒక వంద సంతోషాలు ఉంటే, పది కోరికలు ఉంటే మీ సంతోషం తొంభై శాతం మిగులుతుంది. మీ లోపల ఒక వంద సంతోషాలు, యాభై కోరికలు ఉంటే మీ సంతోషాలు అర్ధం మిగులుతాయి. మీ లోపల ఒక వంద కోరికలు ఉంటే మీ సంతోషం శూన్యమవుతుంది. మీ లోపల ఒక వంద కంటే ఎక్కువ కోరికలు ఉంటే మీ సంతోషం రుణాత్మకమవుతుంది. మీ సంతోషం దుంహకంగా మారుతుంది. సరళమైన గణితం ఇది. కోరికలను తగ్గించండి, సంతోషాలు ఆటోమాటిక్గా పెరుగుతాయి. లేదా కోరికలను పెంచండి, దున్హకం ఆటోమాటిక్గా వస్తుంది. భగవద్గీత పదవ బోధ ఏమిటంటే, ప్రతి మనిషి తన కర్తవ్యాన్ని పాటించాలి. ఏ చింత లేకుండా, ఏ ఆశ లేకుండా, ఏ స్వార్థం లేకుండా. ఎవరైతే చింత లేకుండా, ఆశ లేకుండా, స్వార్థం లేకుండా పనిచేస్తాడో అతడికి ఆ పనినుంచి ఎప్పటికీ దున్హకం రాదు. ఏ పనినుంచైనా దున్హకం రావడానికి కారణం మనం ఆ పనిలో మన ఆశను జోడించడం, మన స్వార్థాన్ని జోడించడం, ఆ పని గురించి చింత చేయడం. నిజమే, దున్హకం బయట ఎక్కడా లేదు. మనిషి తనకు తానే దున్హకాన్ని కొనుక్కుంటాడు. కర్మఫలం నుంచి విముక్తి కావాలంటే మనసు ఆశను వదిలి, స్వార్థం, చింతలను వదిలి ప్రతి కర్మను చేయాలి. ఇలా కర్మ చేసేవాడినే శ్రీకృష్ణుడు యోగా అని పిలిచాడు. శ్రీమద్భగవద్గీత పదకొండవ బోధ ఏమిటంటే, శ్రీకృష్ణుడు చెప్పారు, నేను ప్రతి మనిషి హృదయంలో నివసిస్తాను. ఏ మనిషి లోపలా నా శక్తి లేకుండా ఉండదు. కాని ఈ కలియుగంలో మనుషులు హృదయం మాట వినడం మానేస్తారు. మనిషి లోపల చైతన్యాన్ని వినడం మానేస్తారు.
మనిషి కేవలం తన మనసు, బుద్ధి మాటలు వింటాడు. మనసు ఏమి చేయమంటుందో మనిషి అదే చేస్తాడు. కాని బుద్ధి, చైతన్యం ఇచ్చే గొంతు అతని చెవులకు అందదు. ఏ మనిషి మొదటిసారి ఏదైనా చెడు పని చేయబోయినప్పుడు నా గొంతు అతన్ని ఆపుతుంది. ఇది సరైంది, ఇది తప్పు అని చెప్తుంది. కాని క్రమంగా మనిషి చెడు పనులు చేస్తూ ముందుకు వెళ్ళి ఆ గొంతు వినిపించడం మానేస్తాడు. ఈశ్వరుని మనిషి అన్ని చోట్లా వెతుకుతాడు. దేవాలయాలు, గుడులు అన్ని చోట్లా వెళ్తాడు. కాని తన హృదయం లోపల ఎప్పుడూ చూడడు. కాసేపు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని లోపలికి వెళ్ళడు. ఎందుకంటే బయటికి వెళ్లడం సులభం, కాని లోపలి ప్రయాణం చాలా కష్టం. గుర్తుంచుకోండి, ఎవరికి లోపల ఈశ్వరుడు దొరకలేదో అతడికి ఈశ్వరుడు ఎక్కడా కనిపించడు. దేవాలయం వెళ్ళినా అతడికి విగ్రహమే కనిపిస్తుంది. కాని లోపలికి వెళ్ళినప్పుడు అతడికి నిజమైన సత్యం దర్శనమవుతుంది. ఈశ్వరుడు అన్ని జీవులలో ఉంటాడు. ఓ అర్జునా, ఆ ప్రభువు సర్వవ్యాప్తి. ప్రేమతోనే నేను ప్రకటమవుతాను. ఆ ఈశ్వరుడు అన్ని చోట్లా వ్యాపించి ఉన్నాడు. కాని ఎవరి కళ్లకు ఆశ చస్మా ఉంటుందో, స్వార్థం, మతలబు చస్మా ఉంటుందో అతడికి అతడు ఎక్కడా కనిపించడు. ఎక్కడ ఉన్నాను అని ఎక్కడా లేదు. ఏ చోటా ఈశ్వరుడు లేని చోటులేదు. బయటి లోకంలో లేని విషయం ఎలా లభిస్తుంది? మీ లోపల ఉన్న విషయం దర్శనం మీ లోపలికి వెళ్ళి మాత్రమే జరుగుతుంది. భగవద్గీత పన్నెండవ బోధ ఏమిటంటే, అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, మీరు ప్రతి మనిషి లోపల ఉన్నాను అంటారు. మీరు ఈశ్వరుడని అంటారు. కాని నాకు మీరు సాధారణ మనిషిలా కనిపిస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు, నువ్వు నన్ను ఈ కళ్లతో చూడలేవు. నేను నీకు ఆ దివ్య దృష్టిని ఇస్తాను. దానితో నువ్వు నన్ను లోపల, బయట అన్ని చోట్లా చూడగలవు. భగవద్గీత పదమూడవ బోధ ఏమిటంటే, అహంకారం, కోపం, నిర్దయత్వం ఇవి అజ్ఞానం నుంచి పుట్టిన అసుర స్వభావం గలవారి గుణాలు. అందుకే అలాంటి వాళ్లనుంచి దూరంగా ఉండాలి. ఎవరైతే తమ అహంకారంలో జీవిస్తారో లేదా చాలా కోపిష్ఠులు, నిర్దయులు అయితే. ప్రతి మంచి, సజ్జన మనిషి ఈ చెడు గుణాల నుంచి తనను దూరం చేసుకోవాలి. మంచి మనిషి, చెడు మనిషి మధ్య తేడా ఏమిటంటే, చెడు మనిషి తన అహంకారం, కోపంలోనే జీవిస్తాడు. కాని మంచి మనిషి ఇతరుల శ్రేయస్సు కోసం జీవిస్తాడు. అహంకారి, కోపిష్టి ఎప్పుడూ మధురంగా మాట్లాడలేడు. మాట్లాడినా అది అబద్ధమే అవుతుంది. మంచి మనిషి మాట్లాడినప్పుడు అందరూ వినాలనుకుంటారు. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ బోధ ఏమిటంటే, మనిషి ఏ విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తాడో అందులోనే అతని అనుబంధం ఏర్పడుతుంది. అందులోనే అతని మోహం పుడుతుంది. అది పొందాలని ఆశ చేస్తాడు, కామన చేస్తాడు. కాని అది లభించకపోతే, అతని కామన పూర్తి కాకపోతే అతని లోపల కోపం పుడుతుంది. ఆ కోపం వల్ల సరైన తప్పు తెలుసుకునే అతని బుద్ధి నాశనమవుతుంది. బుద్ధి నాశనం కాగానే అతడు తాను నాశనమవుతాడు.
శ్రీమద్ భగవద్గీత పదిహేనవ బోధ ఏమిటంటే, మనిషి మనసు బలహీనమైనప్పుడు పరిస్థితులు సమస్యలుగా మారతాయి. కాని మనిషి మనసు బలంగా ఉన్నప్పుడు ఆ పరిస్థితులు అవకాశాలుగా, మోకాలుగా మారతాయి. బలహీన మనసు విరుద్ధ పరిస్థితులను సమస్యగా భావిస్తుంది. బలమైన మనసు విరుద్ధ పరిస్థితులను అవకాశంగా చూస్తుంది. బయటి పరిస్థితి ఎలా ఉందనేది అంత ముఖ్యం కాదు. మీ మనసు స్థితి ఎలా ఉందనేది చాలా ముఖ్యం. భగవద్గీత పదహారవ బోధ ఏమిటంటే, శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు, ప్రతి మనిషి రజోగుణం, తమోగుణం, సత్వగుణంతో తయారవుతాడు. కాబట్టి ఏ మనిషిలోనూ చెడు లేకుండా ఉండదు. ఏ మనిషిలోనూ మంచి లేకుండా ఉండదు. మీరు కావాలంటే మంచి మనిషిలో చెడును వెతకవచ్చు. మీరు కావాలంటే చెడు మనిషిలో మంచిని వెతకవచ్చు. అందుకే మీ లోపల ఏదో లోపముందని మీరు జీవితంలో ముందుకు వెళ్లలేరని అనుకుంటే అది మీ అతి పెద్ద తప్పు. ఇతరుల మాటలు ఎప్పుడూ గమనించకండి, వాళ్లు మీ గురించి ఏమి అంటున్నారని. ఈరోజుల్లో ప్రతి మనిషి అలాంటి చస్మా పెట్టుకున్నాడు. అందులో ఇతరుల చెడు మాత్రమే కనిపిస్తుంది, తన మంచి మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా మీ చెడును చెబితే చింత చేయకండి. మీ చేతిలో ఉన్నవి మార్చండి. మిమ్మల్ని మంచి మనిషిగా మార్చుకోండి. కాని సహజమైన విషయాల గురించి చింతచేసి దున్హకపడకండి. శ్రీమద్ భగవద్గీత పదిహేడవ బోధ ఏమిటంటే, ఈశ్వరుడు ఎవరిని కాపాడతాడో అతన్ని మొత్తం లోకం కలిసి కూడా ఏమీ చేయలేదు. చెప్పేవారు కదా, ఎవరిని రక్షిస్తాడో సాయి, అతన్ని ఎవరు ముట్టలేరు. మీకు ఈశ్వరుడిమీద పూర్తి నమ్మకముంటే విశ్వాసముంచండి. మీ జీవితంలో ఎంత పెద్ద కష్టాలు వచ్చినా, ఎంత పెద్ద దున్హకం వచ్చినా మీరు ప్రతి కష్టాన్ని దాటేస్తారు. లోకంలో ప్రతి మనిషి మిమ్మల్ని కిందికి లాగాలనుకున్నా మీరు ఎప్పుడూ పైకి ఎదుగుతారు. ఎవరు తేలుతూ తేలుతూ మునిగిపోయారో వాళ్లకు తమమీద అహంకారముంది. ఎవరు మునుగుతూ మునుగుతూ తరించారో వాళ్లమీద ఈశ్వరుడి కరుణ ఉంది. శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిదవ బోధ ఏమిటంటే, మీకు ప్రేమ లేని చోట, మీ గౌరవం లేని చోట, మీ విలువ గుర్తించని చోట అక్కడికి ఎప్పటికీ వెళ్ళకూడదు. ఆత్మీయత లేదు, ఆదరం లేదు, కళ్లలో స్నేహం లేదు, తులసి అక్కడికి వెళ్లకు, బంగారువాన వర్షించినా సరే. మీకు గౌరవం, ఆదరం, ప్రేమ లేని చోటికి ఎప్పటికీ వెళ్ళకండి, బంగారు వర్షం కురుస్తున్నా సరే. గుర్తుంచుకోండి, మీ గౌరవం లేని చోట మీరు వెళ్తే మీ అవమానం తప్పకుండా జరుగుతుంది. మీ విలువ గుర్తించని చోట మీరు వెంటపడితే మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారు. సంబంధాలను అక్కడే ఉంచండి, మీకు ప్రేమ, గౌరవం, విలువ లభించే చోట.
శ్రీమద్ భగవద్గీత పంతొమ్మిదవ బోధ ఏమిటంటే, ఎవరైతే తమ బుద్ధి, అర్థాన్ని వదిలి కేవలం భావోద్వేగాల వెంట పారిపోతారో వాళ్లను ప్రతి ఒక్కరూ మూర్ఖుడిని చేస్తారు. అలాంటి మనిషిని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారు. విషయం ఏమిటంటే, మీరు భావోద్వేగవంతుడు, మంచి మనిషి అనేది కాదు. కాని మీరు బుద్ధి, అర్థం ఉపయోగించాల్సిన చోట కూడా భావోద్వేగాలతో నడిచితే బదులుగా మీకు బాధ, కష్టం లభిస్తుంది. అందుకే ఈ విషయం గురించి వివేకముండాలి. ఎక్కడ భావోద్వేగాలతో నడవాలి, ఎక్కడ అర్థంతో నడవాలి అని. ఈ రెండింటి మధ్య సమతుల్యం సాధించడమే జీవితం యొక్క అసలు సారం, జీవితం యొక్క అసలు జ్ఞానం. శ్రీమద్ భగవద్గీత ఇరవైవ బోధ ఏమిటంటే, ఒంటరిగా ఉండడం మీకు బోధిస్తుంది, మీకు మీకంటే మంచితోడు ఎవరూ లేరని, మీకు మీకంటే పెద్ద శక్తి ఎవరూ లేరని, మీకు మీకంటే పెద్ద ఆసరా ఎవరూ లేరని. మీరు నిజంగా ఎంత బలవంతులో అది ఒంటరిగా ఉన్నప్పుడే తెలుస్తుంది. జీవితంలో ఏదైనా గొప్పది చేయాలంటే గుంపు మీతో రాదు. ఎందుకంటే విజయ మార్గంలో మనిషి ఒంటరిగానే ముందుకు సాగాలి. ఎవరైతే ఇరవై బోధలను రోజు వింటాడో, అర్థం చేసుకుని తన జీవితంలో అమలు చేస్తాడో, వాటిమీద నడుస్తాడో, నమ్మకముంచండి, అతని జీవితం పూర్తిగా మారిపోతుంది. అతడు తన ప్రతి చింత, భయం నుంచి విముక్తి పొందుతాడు. జీవితంలో ప్రతి విజయాన్ని సాధిస్తాడు. ఈ బోధలు మన జీవితాన్ని వెలిగించే దీపాలు లాంటివి. అవి మనల్ని దుఃఖాల నుంచి బయటికి తీసుకువచ్చి సుఖం వైపు నడిపిస్తాయి. ఈశ్వరుని మీద విశ్వాసం, తనమీద నమ్మకముంటే ఏ కష్టమూ మనల్ని విరగ్గొట్టలేదు. మన హృదయాల్లో ఈ బోధలు నింపుకుని మంచి మార్గంలో నడుద్దాం. ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే బోధలు, కథలు మీకు చెప్పాలని మా మనసు కోరుకుంటోంది. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా తోడుగా ఉండి ఈ జ్ఞాన ప్రవాహంలో భాగం కావాలని మా హృదయపూర్వకమైన కోరిక. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మా ఆనందం రెట్టింపవుతుంది, మీ జీవితం మరింత వెలుగవుతుంది. ధన్యవాదాలు.